సినిమా సంగతులు మాత్రమే కాదు, రాజకీయ రంగానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యం. అందులోనూ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చోటు చేసుకున్న మార్పులు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరపున భారీ మెజారిటీతో గెలుపొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికైతే, వెండితెర మీద అలరించిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి పదేళ్ల కృషి తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన వైనం. ఇలాంటి సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదేళ్లుగా ముఖ్యమంత్రిగా రాణించిన YS జగన్కి సంబంధించిన విషయాలు కూడా ఆయన ఓటమి పాలైన తర్వాత ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా ఆయన భార్య పిల్లలకి సంబంధించిన విషయాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మరి ఇదిలా ఉంటే తన తండ్రి ఓడిపోయిన తర్వాత YS జగన్ గారి పెద్ద కూతురు అయిన హర్షారెడ్డి షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ముఖ్యమంత్రిగా ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్యేగా గెలుపొందిన YS జగన్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన తండ్రి గురించి ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టేసింది హర్షారెడ్డి. ఇక ఆమె తన తండ్రి గురించి చెప్పుకొస్తూ, మారింది ప్రభుత్వమే కానీ ప్రజల మనస్సుల్లో నీ స్థానం కాదు నాన్న, ఓడిపోతే కుంగిపోవడం, గెలిస్తే పొంగిపోయే తత్వం నీది కాదు, నువ్వెప్పుడూ హీరోవి, ప్రజల గుండెల్లో నువ్వెప్పుడూ చిరస్థాయిగా హీరోగా నిలిచిపోతావు, వా నువ్వు వాళ్ళ కోసం ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉన్నావు, you are a real hero నాన్న అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ మొట్టమొదటిసారిగా YS జగన్ గారు ఓడిపోయిన తర్వాత YS జగన్ పెద్ద కూతురు హర్షారెడ్డి పెట్టిన ఈ ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాలో పుణ్యమా అని ఎన్నో రకరకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో మనకు తెలియదు. కానీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి మంచి గుర్తింపుని, ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్న YS జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి తర్వాత ఆయన ఎమ్మెల్యేగా పదవీ ప్రమాణం చేసిన తర్వాత తన తండ్రి గెలుపు గురించి, తన తండ్రి రాజకీయ ప్రయాణం గురించి ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ YS జగన్ గారి కూతురు హర్షారెడ్డి పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.